ఈ మధ్య ప్రతి ట్రైలర్లోనూ ఈ అరుపులు కేకలు ఎందుకు నాకు అర్థం కాదు. Hello guys, welcome back to Vibe. Coolie power house. Yes, trailer అయితే వచ్చేసి ఎస్ సో మొత్తానికి అయితే ట్రైలర్ అయితే మోస్ట్ అవైటెడ్ తమిళ సినిమా కూలీ నుంచి ట్రైలర్ వచ్చేసింది భయ్య. సో మొత్తానికి ట్రైలర్ ఎలా ఉందిరా అని చెప్పాలంటే బాగుంది బాగాలేదని పక్కన పెడితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ట్రైలర్ చూసాక బాగుంది బాగాలేదని పక్కన పెడితే ఎందుకు భయ్యా అంటే, ఎందుకు భయ్యా ట్రైలర్ చూసాక నాకైతే బాగుందా బాలేదా అనేది కూడా కన్ఫ్యూజన్లో పడిపోయారు అనమాట. నాకు అసలు నచ్చిందా నచ్చలేదని కూడా నాకే కన్ఫ్యూజన్గా ఉంది. ఎందుకో అసలు సినిమా ఆ ట్రైలర్ చూసాక నాకు ఏదో ఫీలింగ్స్ అంటే నాలో ఈ ఒక ఏ సూపర్ షాట్ రా, ఏ ఈ సినిమా ఖచ్చితంగా వెళ్ళాలరా ఈ సీన్ చూడడానికి అనే ఒక మెస్మరైజింగ్ ఎలిమెంట్స్ కనపడలేదు. బట్ మొత్తానికి ట్రైలర్ బాగలేదంటే అబ్సల్యూట్లీ ఫెంటాస్టిక్ ట్రైలర్ అని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఇంకా క్లియర్ కట్గా ఈ బాగుంది బాగాలేదని పక్కన పెట్టేస్తే భయ్య ఖచ్చితంగా ఒక మంచి వరల్డ్ బిల్డింగ్ అయితే చూడబోతున్నాం, చూపించబోతున్నాడు లోకేష్ అనిపిస్తుంది. ఖచ్చితంగా ఒక బెస్ట్ వరల్డ్ బిల్డింగ్ అయితే ఇందులో చాలా కనపడుతుంది. అండ్ కొంచెం కథ కూడా రివీల్ చేశాడు. అండ్ ఇక మెయిన్గా చెప్పాలంటే ఈ వరల్డ్ బిల్డింగ్ ఏదైతే ఉందో అది చాలా క్లమ్జీగా ఉంది భయ్య ట్రైలర్లో మాత్రం. బట్ సినిమాలో మాత్రం ఒక మంచి క్లారిటీ క్లారిటీతో ఖచ్చితంగా ఉంటుంది, అందులో డౌట్ లేదు. బట్ ఈ క్యారెక్టరైజేషన్స్ ఏవైతే ఉన్నాయో నిజంగా ఇన్ని క్యారెక్టరైజేషన్ని తీసుకొని దాన్ని బాగా మళ్ళించి మొత్తానికి ఒక ట్రైలర్ కట్ చేసి సినిమాలో బాగా క్లారిటీగా చూపించబోతాడు చూడండి. లోకేష్ కనకరాజ్కి హ్యాండ్స్ ఆఫ్ చెప్పాల్సింది. ఎందుకంటే ఇంత పెద్ద స్టార్ కాస్ట్ తీసుకొని అమీర్ ఖాన్, నాగార్జున అండ్ హిందీ తమిళ కర్ణాటక నుంచి పేరు మర్చిపోయాను, సో తప్పకుండా మాకు కంట్రోల్ తెలియజేయండి. అండ్ ఇక మన రజనీకాంత్, ఇలా పెద్ద పెద్ద స్టార్స్ని పెట్టుకొని కూడా సో ఇంత మంచి ట్రైలర్ కట్ ఇచ్చి అండ్ ఎగ్జిక్యూషన్ కూడా బాగా ఇవ్వ ఇస్తున్నా నేను అని ఒక నమ్మకం క్రియేట్ చేశాడు. అంతవరకు అయితే ఓకే. ఇంకా పర్ఫార్మెన్స్ గురించి చెప్పాలంటే నాగార్జున నాకు తెలిసినంత వరకు the best performance ఇవ్వబోతున్నాడు అనిపిస్తుంది. బట్ ఈ అరుపులు కేకలే భయ్యా నాకు పెద్ద చిరాకేస్తుంది ప్రతి ట్రైలర్లోనూ. ఈ మధ్య ప్రతి ట్రైలర్లోనూ ఈ అరుపులు కేకలు ఎందుకు నాకు అర్థం కాదు. ప్రతి ట్రైలర్లోనూ షాట్లు పక్కా ఉంటాయి ఇలాంటివి మాత్రం. ఏం షాట్లు నాకు అర్థం కాదు. ఈ షాట్లు మాత్రం నాకు చిరాకు లేపుతాయి. ఇంకా చూసుకుంటే నాగార్జున గారు పర్ఫెక్ట్గా ఉండబోతుంది తనకైతే స్టోరీ, లుక్స్ మాత్రం కుమ్మేశాడు, ఫైట్స్ కూడా చాలానే ఉండబోతుంది సినిమాలో క్లియర్గా తెలుస్తుంది ట్రైలర్లో. మన కర్ణాటకలో ఒక హీరో ఉన్నాడు, తనకైతే ఒక క్యారెక్టర్ ఇచ్చారు కానీ బట్ రివీల్ అయితే అసలు చేయలేదు. ఇంకా అమెరికన్ అమెరికన్ పోర్షన్ కూడా అంతే, అసలు రివీల్ చేయలేదు. మొత్తానికి ఒక చిన్న చెడ్డి వేసుకుని బని వేసుకుని భలే కాలుస్తుంటాడు బందోకులు అయితే. బట్ అంతవరకు రివీల్ చేశారు కానీ పెద్దగా ఏం రివీల్ చేయలేదు తననైతే. అండ్ ఇక మాలీవుడ్ నుంచి ఒక హీరో వచ్చాడు, అంటే ఒక యాక్టర్, తనని కూడా బాగా రివీల్ చేస్తారు ఈ ట్రైలర్లో మాత్రం, అందుకు ఒప్పుకోవాలి. అండ్ ఇక రజనీకాంత్ అయితే మంచిగా భలే కనపడుతున్నాడు భయ్యా, ఒక అన్నమలే భాష ఈ రేంజ్లో కనపడుతున్నాడు అనమాట. ఖచ్చితంగా ఈ స్టోరీ లైన్ చూసుకుంటే ఒక బెస్ట్ ఫ్రెండ్ కోసం తను ఏదో చేయబోతున్నాడు. అండ్ మొత్తానికి తన బెస్ట్ ఫ్రెండ్కి చనిపోయాడా లేకపోతే ఏమైనా అయిందో తెలీదు. సో మొత్తానికి తన కోసం అయితే ఒక యుద్ధమే చేయబోతున్నాడు. అండ్ ఒక అంటే ఏదో ఒక చెడు పని అయితే చేస్తున్నారు. నాగార్జున గ్రూపా లేకపోతే అమీర్ ఖాన్ గ్రూపా, ఈ అమీర్ ఖాన్ నాగార్జున వీళ్ళందరూ ఒకటే గ్రూపా అనేది క్లమ్జీ కన్ఫ్యూజన్ అనమాట. సో మొత్తానికి వీళ్ళందరూ ఒకే గ్రూప్ అయితే రజనీకాంత్ ఒక్క పక్క అయితే మామూలుగా ఉండదు సినిమా, ఊచకోత అని చెప్పాలి, ఓ రేంజ్లో ఉంటుంది. బట్ వీళ్ళందరూ ఒకటే అయితే మాత్రం ఇంకా మామూలు ట్విస్ట్ కదా అది. సో మొత్తానికైతే చాలా చాలా క్లమ్జీ ఏరియాస్ ఉన్నాయి, కన్ఫ్యూజన్ ఏరియాస్ ఉన్నాయి. సో దాన్ని మొత్తం సినిమాలో మనము the part కోసం చూడొచ్చు అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా, అందులో డౌట్ లేదు. పక్కా వార్ టూకి పెద్ద కాంపిటీషన్ అని చెప్పుకోవచ్చు. వార్ టూ కూలీ రెండు పోటీ పోటీగా పక్కా ఉంటాయి, అందులో డౌట్ అయితే లేదు. సో మొత్తానికి ఇది భయ్యా నా క్లారిటీ అయితే చూసిన తర్వాత coolie trailer. మరి మీ క్లారిటీ అంటే తప్పకుండా కంట్రోల్ తిరిగేయండి. అండ్ ఇంకెందుకు కలుస్తాం, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని వెళ్ళండి.